హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే పాముతోటి ఆట ఆడినాం ఒకసేపు టైంపాస్. అమ్మో అమ్మో ఘోరంగా ఉన్నది మమ్మీ. తీత్తదట, తీత్తదట్నా? తీమంటుదా మరి?
ఇగో
అవుచి అవు చీపురు పుల్లావు కట్ట.
రా మా మమ్ములు.
ఓ మమ్మీ రారా, కట్ట పట్టుకొని వచ్చింది. ఓ సంపుతుంది. అయ్యో మమ్మీ సంపుతుంది.
అది పాము
ఆ?
ఆ పాము రా.
ముట్టుకోపో, నువ్వు ముట్టుకోపో, నువ్వు ముట్టుకోపో, నువ్వు తీసుకోపో, నువ్వు తీసుకోపో, నువ్వు తీసుకోపో నీ పాము. అగో ఏం చెప్తాంది? ఓయ్ ఇట్టు చూస్తుంది మమ్మీ. అగో పాము
రంబ రాదు.
చెప్తుంది.
రంబ పాము ఎవరు తీసిర్రు?
ఏమో కొరుకు ఎడ్డమ్మని కొరుకు. అమ్మో. అక్కడ పెడుతుందట. నాకు భయం అవుతుంది ఫస్ట్ దాన్ని చూస్తే. మీద పడాలి వచ్చి. భయం అవుతుందా? భయమైందా? పైన పెట్టు, పైన పెట్టు. చీపురు కట్ట తెస్తుందట మా మమ్మీ. మళ్ళీ మీద పడాలి. కట్టది కట్టది. అమ్మో.
పాము ఎక్కడికి వచ్చారు?
అమ్మో
పాము.
అమ్మ ఎడ్డమ్మ మస్తు జోకు ఎత్తాంది మమ్మీ. ఘోరం భయపడుతుంది.
అసలు భయపడతాది భయపడతాది. పాము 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 దేవుడు, పాము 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 దేవుడు, పాము పాము లేదా?
భయపడ్డ భయపడ్డ పోతాను.
ఏ పాము కదా, పాము పాము చంపినావా? అది ఏం తింది అబ్బారు ఏమో తీసారు.
పాము నాకు తెలియదు.
పిండి పిండి మరి పిండి మరి పిండి పిండి.
పిన్నాట పిన్నాట
పిల్లి వేసిందా ఎప్పుడు?
అప్పుడే అప్పుడే కొనుక్కున్నా, అప్పుడే కొనుక్కున్నా పామే.
అదేనా?
కొనుక్కున్నదట కొనుక్కున్నదట.
కోచింగ్ పోయిందా?
అప్పుడే కొనుక్కున్నాం, అప్పుడే కొనుక్కున్నాం.
కోచింగ్ పోయిందా? మంచిగా పోయిందా? మరి ఎట్లా
భయపడాలే నువ్వు, భయపడాలే నువ్వు.
కూర అనుకున్నావా? కూర
ఏ కూర నాకు కూర
అది అనుకున్నావా? అనుకోవా?
అనుకో.
అనుకోవా? నువ్వు అనుకున్నావా? ఇక మరి అనుకుంటావా కూర? నాన్న నాన్న కూర అనుకున్నావా?
అద్దు అద్దు.
అదా మరి ఎట్లా?
పాము తిట్టాడు, భయపడు, ఇంకా భయపడాడు, ఇంకా భయపడు,
మరి కాదా ఊళ్ళో ఇంత అనుకున్నాం.
నువ్వట భయపడు.
ఇంకో తెస్తారు నాకు, ఇంకొకరు తెస్తారు, ఇంకొకరు తెస్తారు, భయపడు.
మన పని కదా నా మీద నా
మీరేస్తారు వస్తుంది ఇప్పుడు, వస్తుంది నాన్న తెస్తారు, ఇప్పుడు ఇంకో తెస్తారు. మామూలు అంటే ఏంది?
మరి అది ఎట్లా
ఊరుకోకుండా తెస్తాను.
ఊకే పోతుంది.
కూర చేపలకు అనుకోరా? చేప పాము పాము
అద్దు అద్దు, అగో భయపడతాం.
భయపడదా?
లే పాటలు, అగో ఇంకో పాటలు ఉన్నాయి. ఇంకా వారా?
వచ్చిందిరా వచ్చిందిరా తెచ్చురా బాబు. అన్న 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 అన్న
కొనుక్కో.
వస్తుంది కదా కొంచెం కదా రక్తం కదా, ఎడ్డమ్మ తింటది, కొరుకుతుంది, కాటేస్తుంది. నిన్ను కొరుకుతుంది అని చెప్పురా మమ్మీ, నిన్ను కొరుకుతుంది అని చెప్పు.
నేను పోవా, నీ భయం అవుతాను నాకు.
భయం అవుతుందా? చీకటి ఉన్నది రూమ్లో.
అరే
అరే.
ఫ్రెండ్స్, ఇక అప్పుడప్పుడు ఇలాంటి ఆటలు అయితే ఆడతాం మేము. జోకులు బాగా చేసుకుంటూ ఆడుకుంటాం. మా కుట్లు అయితే ఎట్లా మాట్లాడిందో చూసిర్రు కదా. ఎప్పుడు వీడియోలో మాట్లాడమంటే మాట్లాడేది. ఈసారి వీడియో పెట్టిన. మా కుట్టులు మాటలు మా మాటలు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.